Hi friends, welcome to our YouTube channel Sonyjayaram daily vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా చిన్నోడితో శ్రీరామనవమి. 3 నెలల బేబీ బాయ్కి ఆయిల్ మసాజ్, నలుగు, స్నానం ఎలా చేయించాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. దయచేసి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Oil massage అయ్యాక నలుగుని ఎలా రాసుకోవాలి. నేనైతే ఎప్పుడు మా పిల్లలకి ఇంట్లో ప్రిపేర్ చేసిన నలుగును మాత్రమే రాస్తాను. ఈ నలుగు పిండిని మనం పిల్లలకు నెల రోజులు వచ్చిన నుంచి రాసుకోవచ్చు. ఈ నలుగు పిండి వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే స్కిన్ ఎలర్జీలు రాకుండా ఉంటాయి, ఇంకా పిల్లలకి స్కిన్ స్మూత్గా ఉంటుంది, నెక్స్ట్ స్కిన్ గ్లోయింగ్గా కూడా ఉంటుంది. పిల్లలు తాగే పాలు తొందరగా జీర్ణం అవ్వడం కోసం జీర్ణం పొడి తల్లిపాలలో కలిపి తలస్నానం చేసే రోజు స్నానానికి ముందు పట్టుకోవాలి. చిన్నపిల్లల తలస్నానానికి షాంపూలు వాడే కన్నా కుంకుడుకాయ రసం పెట్టుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. చితక్కొట్టిన కుంకుడుకాయల్ని గోరువెచ్చని నీటిలో వేసి దానిలో కొంచెం పసుపు వేసుకొని బాగా కలిపి వడబోయాలి. దాంతో కుంకుడుకాయ రసం రెడీ అవుతుంది. ముందుగా ప్రిపేర్ చేసుకున్న కుంకుడుకాయ రసంతో తలంటుకోవాలి. తలంటిన తర్వాత స్నానం ఎలా చేయించాలి.
స్నానం చేశాక పిల్లలకు గుగ్గిలం పొగ పట్టించాలి. దానికోసం గుగ్గిలం, పసుపు, నిప్పులు, నువ్వుల నూనె తీసుకోవాలి. ఇలా పొగ పట్టించడం వల్ల జలుబు, దగ్గు, రొంప, కఫం రాకుండా ఉంటాయి పిల్లలకు. ఈరోజు శ్రీరామనవమి కాబట్టి మా చిన్నోడికి రాముడు గెటప్ వేసి monthly photo shoot కూడా కంప్లీట్ చేసేసాం.